ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల జన్మదినోత్సవం జరుపుకున్న విషయం తెలిసిందే. ఆ జన్మదినోత్సవ సందర్భంగా ఆయన what is his contribution to Andhra Pradesh and the Indian politics అనే ఒక చర్చ చేసుకోవడం సమంజసంగా ఉంటుంది. అంటే ఆయనకు భజన చేసేవారు కొంతమంది ఉంటారు, ఆయన ఏది చేసినా విమర్శించేవారు కొంతమంది ఉంటారు. అది కాకుండా వాస్తవాలు గణాంకాల ఆధారంగా మనము దీని మీద మదింపు చేయటము సమంజసంగా ఉంటుంది, ప్రజలకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ధైర్యం, సాహసం, మానవత్వం, మాట తప్పకపోవటం పుష్కలంగా ఉన్న డైనమిక్ లీడర్ జగన్మోహన్ రెడ్డిగా జగన్మోహన్ రెడ్డి అని ఆయన అభిమానులు ఆకాశానికి ఎత్తేస్తుంటారు. దాన్ని మనం ఎటువంటి పరిస్థితుల్లో తప్పు పట్టలేము. ఆయన ప్రత్యర్థులు మాత్రం సైకో అనో ఇంకోటనో ఇంకోటనో అంటే ఆయన చేసిన పనులలో తప్పు పట్టలేక ఆయన వ్యక్తిత్వ హననానికి పాల్పడిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లోని చీకటి మీడియా ఈ వ్యవహారాలను జోరుగా సాగించింది. అంటే భవిష్యత్తులో ఇతను మనకు సవాలుగా మారతాడని ఉద్దేశించి ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేయ చేస్తున్న తరుణం నుంచి, అంటే ఆయన పార్లమెంటుకు పోటీ చేయాలంటే ఏదో వాళ్ళ చిన్నాన్నను కొట్టాడని, చిన్నాన్నను నెట్టాడని రకాల రకరకాల ప్రచారాలు చేసిన విషయం మనకు తెలిసింది. అలాగే ఏదో బాంబు సూట్ కేసు పట్టుకున్నాడని, లేకపోతే పరిటాల రవిని హత్య చేయించాడని, ఈ రకమైన దుష్ప్రచారం విపరీతమైన స్థాయిలో జరిగింది. సిబిఐ ఇవన్నీ అబద్ధాలు అని కొట్టేసినప్పటికీ ఆ ప్రచారం ప్రభావం తప్పకుండా ఉండిపోతుంది. కొంతమంది ఇప్పటికి కూడా విశ్వసిస్తుంటారు. అంటే జగన్మోహన్ రెడ్డిలో మానవత్వం లేదని, ఆయన చాలా పిరికివాడని, మాట తప్పుతాడని ఇలాగా వ్యతిరేక ప్రచారం చేస్తున్నారు. అంటే ప్రజలకు కొంత వాస్తవాలు తెలుస్తాయి, మనం ఎంత కాదన్నా నిజం నిలకడ మీద తెలుస్తుంది. మానవత్వం నా మతం, మాట తప్పకపోవడం నా కులం అని చెప్పిన ధీశాలి వైఎస్ జగన్ అని ఆయన అభిమానులు పొగుడుతారు. మేనిఫెస్టోలో నాకు భగవద్గీత, ఖురాన్, బైబిల్ అని చెప్పి తొంభై ఎనిమిది శాతం అమలు చేసిన వాడు జగన్. అంటే తొంభై ఎనిమిది శాతం అమలు చేశారా, తొంభై శాతం అమలు చేశారా అనేది అది వివాదాంశం అయినప్పటికీ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అంటూ రకరకాల వాగ్దానాలు చేసింది. అంతకుముందు చంద్రబాబు నాయుడు ఆరు వందల వాగ్దానాలు చేశాడు. ఎన్ని వాగ్దానాలు అమలు చేశాడో ప్రజలకు చెప్పనవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని వాగ్దానాలు అమలు చేశాడో కూడా ప్రజలకు అనుభవంలోకి వచ్చాయి. పిల్లలకు మనం ఇచ్చే నిజమైన ఆస్తి విద్య అని బలంగా నమ్మి మనబడి, నాడు నేడు, English medium, C B S E, I B, TOEFL, ట్యాబ్లు, digital క్లాసులు ప్రవేశపెట్టి డెబ్భై మూడు వేల కోట్లతో విద్యా సంస్కరణలు అమలు చేసిన దార్శనికుడు జగన్ అనేది ఇది నిర్వివాద అంశం. ఎవరైనా ఆయన శత్రువులు సైతం అంగీకరించాల్సిన విషయము. పాఠశాల విద్యలో సమూలమైన మార్పులు చేశాడు ఆయన. ఇంకొకసారి అధికారంలోకి వచ్చి ఉంటే ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థ రూపురేఖలు మారిపోయాయి. ప్రజల దురదృష్టం కొద్దీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వారు జగన్మోహన్ రెడ్డి చేసిన సంస్కరణలు, మార్పులు, మంచి మార్పులని విధ్వంసం చేయటానికి నడుం కట్టుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇక లోకేష్ వైఖరి గురించి మనకు తెలియంది కదా, ఆయన విద్యామంత్రి అయినట్టున్నాడు. ఆయన ఏంటంటే నెగిటివిటీకి ప్ర పరాకాష్ఠగా తయారైపోయాడు. అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ద్వేషము ఆయన చేసిన మంచి పనుల మీద కూడా ద్వేషంగా మారిపోవడం అనేది దురదృష్టం. ఆ మంచి పనులను చెడు పనులుగా విపరీతమైన ప్రచారం చేయడానికి ప్రయత్నం చేసి బొక్కబోర్ల పడి ఇప్పుడు కాంప్రమైజ్ కావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏదైనా విద్యా వ్యవస్థను విధ్వంసం చేయటానికి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా లోకేష్ నడుం కట్టాడని ప్రజల్లో బలంగా వెళ్ళిపోయింది సమాచారం. వైద్యానికి పెద్దపీట వేస్తూ ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లతో జగన్ ప్రభుత్వం చేపట్టిన కొత్త ప్రభుత్వ వైద్య కళాశాలలు పదిహేడు. తన హయాంలో ప్రైవేటు కళాశాలలకు, ప్రైవేటు సంస్థలకు ప్రమోట్ చేసిన చంద్రబాబు నాయుడు ఈ పదిహేడు కళాశాలలను ఏ విధంగా ప్రైవేటు పరం చేయవచ్చు, ఏ విధంగా వాటికి పేరు ప్రతిష్టలు జగన్మోహన్ రెడ్డికి రాకుండా చేయవచ్చు అనే ప్రయత్నం చేస్తున్నాడు. చరిత్ర దీనిని మదింపు చేస్తుంది. చంద్రబాబు గారు పేదలను ఆదుకోవటానికి రెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. అంటే జగన్మోహన్ రెడ్డి కరోనా సమయంలో ఇవ్వటాన్ని ఆల్మోస్ట్ అందరూ యాక్సెప్ట్ చేసిన తరువాత ఈయన చాలా అతిగా చేశాడన్న భావన ఉన్నది. అతిగా చేసినప్పటికీ ప్రజలందరూ ఆయన ఆయన సహాయం పొందిన వారందరికీ ఎన్నికల సమయంలో ఆయన ఆదుకోలేదని, ఆయన వెంట లేరని, ఆయన కంటే ఎక్కువ ఇస్తానని వాగ్దానం చేసిన చంద్రబాబు నాయుడు వైపే మొగ్గు చూపారని కూడా అభిప్రాయం వ్యక్తమవుతుంది. అది కొంతమేర నిజం కూడా కావచ్చు. బాబు హయాంలో ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు ముప్పై నాలుగు వేలు, జగన్ పాలనలో వచ్చిన ప్రభుత్వ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు శాశ్వత ఉద్యోగాలు రెండు లక్షల ముప్పై ఒక్క వేల మూడు, కాంట్రాక్టు ఉద్యోగాలు నలభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు, అవుట్సోర్సింగ్ ఇతర ఉద్యోగాలు మూడు లక్షల డెబ్బై మూడు వేల నూట అరవై ఒకటి, మొత్తం ఉద్యోగాలు ఆరు లక్షల నలభై ఎనిమిది వేల ఎనభై ఏడు. ఇది నిర్వివాదాంశం. అంటే ఇంతమంది అవసరమా? వాలంటీర్లు ప్రతి గ్రామంలో ప్రతి యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ అవసరమా అనే ప్రశ్న తప్పకుండా తలెత్తుతుంది. తన రివ్యూ జరుగుతుంది. అంటే ఎవరు నిర్ణయాలు చేసినా, చంద్రబాబు నిర్ణయాలు చేసినా, జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు చేసినా తర్వాత దానికి సమీక్ష జరుగుతుంది. అతి చేశారా, అసలే చేయలేదా, ఎవరు అతి చేశారు, ఎవరు అసలే చేయలేదు, అతి చేసి దెబ్బతిన్న ఎవరు, అసలే చేయక దెబ్బతిన పోయేది ఎవరని కూడా ప్రజలు రచ్చబండల మీద చర్చించుకుంటూనే ఉంటారు. కరోనా మహమ్మారి ఎదుర్కోవటంలో దేశంలో రెండవ స్థానంలో ఏపీ ఉందంటే ఇది జగన్ సమర్థతకు చిహ్నం. Jagan and his team of officials ఖచ్చితంగా great work they have done, including volunteers. Volunteers సేవలను మనం ఎప్పటికీ మర్చిపోకూడదండి. కరోనా సమయంలో వారు ఉత్సాహంగా చేసిన సేవల వల్లనే ఇండియాలో కరోనాను ఎదుర్కోవటంలో చూపిన చొరవ చూపిన ప్రభుత్వంలో రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్ రావటంలో ఆశ్చర్యం లేదు.
వరుసగా రెండేళ్లు కరోనా రావడం వల్ల డెబ్బై వేల కోట్ల నష్టం వచ్చినా కూడా రాష్ట్రాన్ని తక్కువ అప్పుతో అభివృద్ధిలో పరిగెత్తించాడు అన్నది కూడా వాస్తవం. రిజర్వ్ బ్యాంకు క్యాగ్ డిపిఐఐటి లెక్కల ప్రకారం ఏం చెప్తున్నదంటే, రిజర్వ్ బ్యాంకు లెక్కల ప్రకారం జిఎస్టిపిలో అప్పు రెండు వేల పదిహేను పదిహేనులో లక్ష ఇరవై రెండు వేల ఆరు వందల ఐదు కోట్లు, అంటే ఇరవై మూడు పాయింట్ మూడు శాతం. రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల కోట్ల అప్పు, అంటే జిఎస్డిపిలో ముప్పై పాయింట్ మూడు శాతం, అంటే బాబు పాలనలో పెరిగిన అప్పు ఏడు శాతం. రెండు వేల ఇరవై నాలుగులో అప్పు నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఒక నూట తొంభై ఏడు కోట్లు, అంటే ముప్పై నాలుగు పాయింట్ మూడు శాతం. అంటే జగన్ పాలనలో పెరిగిన అప్పు నాలుగు శాతం, అంటే బాబు పాలనలో కంటే జగన్ పాలనలో అప్పు తక్కువ పెరిగింది అనేది వాస్తవం. స్థిర ధరల వద్ద పారిశ్రామిక ఉత్పత్తి బాబు పాలనలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో లక్ష యాభై రెండు వేల మూడు కోట్లు, జగన్ పాలనలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్భై కోట్లు పారిశ్రామిక ఉత్పత్తి. రాష్ట్ర ఆదాయం రెండు వేల పద్నాలుగు పదిహేనులో తొంభై మూడు వేల తొమ్మిది వందల మూడు కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒక్క కోట్లు. అంటే ఐదు ఏళ్ల బాబు పాలనలో పెరిగిన రాష్ట్ర ఆదాయం అరవై వేల నూట ఇరవై ఎనిమిది కోట్లు. వరుసగా రెండేళ్లు కరోనా వలన డెబ్భై వేల కోట్ల నష్టం వచ్చినా కూడా ఇరవై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రాష్ట్ర ఆదాయం రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల డెబ్భై తొమ్మిది కోట్లు. అంటే ఐదేళ్లలో జగన్ పాలనలో పెరిగిన ఆదాయం ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు. స్థూల ఉత్పత్తి జిఎస్టిపి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఏడు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పన్నెండు పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల కోట్లు. ఐదేళ్ల బాబు పాలనలో పెరిగిన జిఎస్టిపి మూడు పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్లు, ఐదేళ్ల పాలనలో పెరిగిన జిఎస్టిపి ఐదు లక్షల కోట్లు. ఆర్బీఐని కోట్ చేస్తూ కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి వాస్తవాలు చెప్పారు. సుదీర్ఘ తీర ప్రాంతంలో ఉన్న ఏపీలో బ్లూ ఎకానమీని పెంచాలని ఇరవై వేల కోట్లతో మూడు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి. వాటిని ఎలా ప్రైవేటు పరం చేయాలి, ఎలాగ తన సొంత సామాజిక వర్గానికి అందించాలి అనే యావలో చంద్రబాబు నాయుడు కూటమిలో ఆయన భాగస్వాములు ఉన్నారు. అంటే ఒక నాయకుడు చేసిన మనకి మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుంచి చాలా దురదృష్టకరమైన పరిణామాలు చాలా జరుగుతున్నాయండి. ఆంధ్రప్రదేశ్లో నాగార్జున సాగర్, శ్రీశైలం సాగర్ ప్రాజెక్టు కట్టించటంలోను, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కట్టించటంలోనూ నీలం సంజీవరెడ్డి, బ్రహ్మానందరెడ్డి, మర్రి చెన్నారెడ్డి చాలా కీలక పాత్ర వహించారు. కేఎల్ రావు గారు దార్శనికత్వం వహించారు.
వీరిని మనం తలుచుకోకుండా ఇది నెహ్రూ కట్టించాడు, ఇందిరాగాంధీ కట్టించి, వాడు ఒక రూపాయి ఇవ్వలేదండి. ఈ డబ్బులన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మే, వాళ్ళే చేశారు. కానీ మనకి నెహ్రూ గురించి, గాంధీ గురించి, నెహ్రూ గురించి, ఇందిరాగాంధీ గురించి మాట్లాడాడు. ఇంది నెహ్రూ గారు రిబ్బన్ కత్తిరించా శంకుస్థాపన చేశారు, సో ఇందిరాగాంధీ గారు రిబ్బన్ కత్తిరించారు. కానీ ఇరవై నాలుగు లక్షల ఎకరాలకు నీటిని ఇచ్చే నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టించిన సంజీవరెడ్డి గారిని, బ్రహ్మానందరెడ్డి గారిని తలుసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. అలాగే శ్రీరా శ్రీశైలం నిర్మాణంలో బ్రహ్మానందరెడ్డి కంటే సంజీవరెడ్డి గారు ప్లస్ వెంకట్రావు గారు కూడా చాలా కృషి చేశారు. వారిని తలుసుకునే వాళ్ళే లేరు. వాళ్ళు తలుసుకోకుండా ఏంటో అది ఏదో ఒక కాంగ్రెస్ వాళ్ళు చేశారనో, లేకపోతే ఇంకెవరో తెలంగాణ ఆంధ్ర వాళ్ళు చేశారనో ఈ ద్వేషభావంతో ప్రచారాలు చేయటము, ప్రజలు గుడ్డిగా విశ్వసించడం అనేది చాలా దురదృష్టకరమైన పరిస్థితి. పూర్వకాలంలో నోటి మాట ద్వారా దుష్ప్రచారం జరిగితే ఇప్పుడు మీడియా మీద పట్టు సంపాదించి విపరీతమైన దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ దుష్ప్రచారానికి వారు ప్రజలు లొంగిపోవడానికి కారణం ఏంటంటే వారికి సరైన సమాచారము సరై ఎక్కడ ఏ దశలోనూ అందట్లేదు. మీడియా కానీ సోషల్ మీడియా కానీ విషపూరితమైపోయిన విష ప్రచారము, బయాసడ్ ప్రచారం ఎక్కువైపోయింది. ఇప్పుడు ఈ బయాసడ్ ప్రచారానికే జగన్మోహన్ రెడ్డి కూడా బలైపోయారు. ఎన్నికల్లో ఎన్నికల రంగంలో ఆయన అద్భుతమైన విజయాన్ని సాధించాల్సిన సమయంలో ఘోరమైన పరాజయాన్ని పాల్పడ్డారు. అది ఆయనకు ఎదురైంది. అంటే అది ఈవీఎంల ద్వారా అయిందా, ఎలా జరిగిందా కానీ అయితే ఆయన ఓటమి అయితే జరిగింది. ప్రజలందరూ మేమందరం ఓట్లేసిన ఆయన ఎలా ఓడిపోయాడని అనుకుంటున్నారు. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చి ప్రజలను మంచి మార్గంలో నడిపించే పరిస్థితి వస్తుందని, ఆంధ్రప్రదేశ్కి ఒక దార్శనిక ముఖ్యమంత్రి వస్తారని ఆశిద్దాం. అంటే చంద్రబాబు నాయుడు నేను చాలా విజనరీ విజనరీ అంటాడు. ఆయన ఏం విజనరీయో మనకు ఇప్పుడు కూడా అర్థం కాదు. ఆయన హైదరాబాద్ని అభివృద్ధి నేనే చేసా, IT విప్లవానికి నేనే కారణం ఆయనే చెప్పుకుంటుంటాడు. ఆయన ఆయన పాత్ర ఉన్నదని మాత్రం అంగీకరించాలి. కానీ ఆయనే దానికి సర్వము అంటే కర్మ కర్త క్రియ అన్నీ నేనే అన్న అని అనటం మాత్రము వాస్తవం కాదు. ఎవరికి ఎంత క్రెడిట్ ఇవ్వాలో అంత క్రెడిట్ ఇచ్చే తెలివితేటలు ప్రజలు సంపాదిస్తే ఇటువంటి దుష్ప్రచారాలకు, చీకటి మీడియా చేసే ప్రచారాలకు విలువ ఉండకు విలువ లేకుండా పోతుంది. అటువంటి పరిస్థితి ఎప్పటికైనా వస్తుందని ఆశిద్దాం.